అండి, welcome to our YouTube channel. ఈరోజు వీడియోలో నేను చేసిన పెద్ద తప్పు ఏంటో అది మీకు చెప్పాలనుకుంటున్నాను. మీరు అలా చేయొద్దు అని చెప్పడానికే ఈ వీడియో అండి. సో చూడండి, బ్లౌజ్ బ్లౌజ్ కోసమే ఇది కాలర్ నెక్ బ్లౌజ్, ఓకేనా? కస్టమర్ది ఇది కాలర్ నెక్ బ్లౌజ్. బ్యాక్ ఇలా పెట్టమన్నారు డైమండ్ షేప్. ఇది నేను ఓపెన్ చేశాను. మొత్తం ఏం చేశానంటే ఇది బాగా మొత్తం అంతా స్టిచ్ చేసేసి ఐరన్ చేశాను. నేను చేసిన తప్పల్లా అదొకటే, ఐరన్ చేశాను అన్నమాట. ఈ క్లాత్ ఇచ్చేటప్పుడే వాళ్ళకి నేను చెప్పాను, క్లాత్ అయితే కొంచెం చీకినట్టు చీకిపోతుంది, మీరు కాలర్ది కొంచెం మంచిగా కుట్టమని చెప్పారు కదా అనేసి అన్నాను. లేదు కుట్టండి పర్వాలేదు అన్నారు. ఓకే, అక్కడికి ఓకే, స్టిచ్ చేశాను, మొత్తం అయిపోయింది. ఆవిడకి ఇవ్వాలి, నేను ఏం చేయాలి, మొత్తం ఐరన్ చేసి, ఎవరైనా సరే స్టిచ్చింగ్ చేసినప్పుడు కొంచెం ఎక్కువ డబ్బులు తీసుకున్నప్పుడు ఐరన్ చేసే ఇస్తారు, అంతే కదా, ఎక్కడైనా అంతే. ఐరన్ చేసి ఇద్దాంలే అనేసి నేను ఏం చేశానంటే, దాని ఐరన్ చేసే ముందు, ఈ బ్లౌజ్ ఐరన్ చేసే ముందు మా హస్బెండ్ ప్యాంట్స్ ఉంటాయి కదా, జీన్స్ ప్యాంట్స్, అవి అయితే ఐరన్ చేసాను ఐరన్ చేసాను ఆ జీన్స్ ప్యాంట్స్ ఐరన్ చేయడానికి కొంచెం ఎక్కువ హీట్లోనే పెట్టుకోవాలి, అలా ఉంటేనే కొంచెం బాగా ఐరన్ అవుతాయి. నేనేం చేశాను, ఎక్కువ హీట్లో పెట్టేసి ఇంకా మర్చిపోయాను. అది ఐరన్ అయిపోయింది, పక్కన పెట్టేసిన తర్వాత అది మర్చిపోయి ఏం చేశానంటే అదే హీట్ మీద ఆన్ చేసేసి ఈ బ్లౌజ్ అయితే ఐరన్ చేశాను. చివరికి ఏమైందో తెలుసండి, ఇలా పెట్టగానే ఇదిగో బ్లౌజ్ ఇలాగ అయింది. ఇంకేం చేయాలి చెప్పండి? కస్టమర్ ఊరుకుంటారా? ఊరుకోరు కదా. ఏం చేయాలో తెలియక నాకు అసలు బుర్ర పని చేయలేదు. బాబో ఏంటి అసలే బ్లౌజ్ చీకిపోద్ది, అయినా కుట్టమన్నారు, దీన్ని ఎలా నేను సరి చేయాలి, సెట్ చేయడానికి అవ్వదు, ఇంకేం చేయాలో నాకు ఏం పాల్పోలేదు. తర్వాత నేను ఆవిడకి మెసేజ్ చేశాను, వాట్సాప్ మెసేజ్ చేసి, మేడం ఇలా ఇలా జరిగింది, నాదే తప్పు, పొరపాటు నాదే, సో మీకు నేను సేమ్ క్లాత్ సేమ్ క్లాత్ కాకపోయినా సరే సేమ్ కలర్ తీసి మీకు బ్లౌజ్ స్టిచ్ చేసి ఇచ్చేస్తాను, ప్లీజ్ ఏమనుకోకండి, ఎక్స్క్యూజ్ చేయండి అనేసి అయితే నేను చెప్పేశా. ఆవిడేమన్నారంటే, ఓకే అండి పర్వాలేదు, దాన్ని రఫ్ చేసి ఇచ్చేయండి అన్నారు. నా మనసు ఒప్పలే, ఎందుకంటే అలా చేయకూడదు, తప్పు, కాలింది కాలింది అలా మనం రఫ్లు చేసి మళ్ళీ ఏదైనా క్లాత్ వేసి అలా ఎప్పుడు మనం చేయకూడదు. తను క మంచి కస్టమర్ కాబట్టి ఓకే ఎక్స్క్యూజ్ చేశారు. అదే వే ఆవిడ ప్లేస్లో వేరే ఎవరైనా కొంచెం కోపంగా ఉన్న వాళ్ళు ఉంటే మన పరిస్థితి ఏంటి? అందుకనేసే మీరు కూడా ఆలోచించి ఐరన్ చేసే ముందు లోలో తక్కువ హీట్లో పెట్టుకుని ఐరన్ చేసి ఇవ్వండి, లేదంటే ఐరనే చేయకండి.
నేను చెప్పేది. ఎందుకంటే నేను తప్పు చేశాను కాబట్టే మీకు చెప్తున్నాను. మీరు కూడా కంగారు పడి ఇలా చేయకూడదు అని నేను చెప్తున్నాను అంతే అండి. స్టిచ్చింగ్లో టెన్షన్, చాలా టెన్షన్ ఉంటుందండి. చాలామంది అనుకుంటారు పెద్ద కుట్టావులే, పెద్ద చేసావులే అంటారు. ఇది కట్ చేసి కుట్టేటప్పటికి ఏ ఫాల్ట్ వచ్చినా సరే మొత్తం బ్లౌజ్ పాడవుద్ది. దాని తర్వాత మనం ఎన్నో మాటలు పడాలి. వాళ్ళకి మళ్ళా వాళ్ళు ఇచ్చిన క్లాతే సేమ్ క్లాత్ ఇవ్వమంటారు. అప్పుడు ఏం చేస్తారు? అందుకే ప్లీజ్ పిచ్చిగా కామెంట్లు పెట్టకండి. చాలామంది ఏవేవో పిచ్చి పిచ్చి, నేనని కాదు, చాలామంది ఎంతో కష్టపడి మీకు చెప్తారు, ఇలా నేర్చుకోండి, ఇలా చేయండి, ఇలా కటింగ్ చేయండి అని. వాళ్ళు వాళ్ళకి కామెంట్స్ ఎలా పెడుతున్నారు, ఆ చెప్పావులే, ఆ చేసావులే, మాకు తెలుసు. అలా ఎందుకు? మీకు నచ్చితేనే కదా. మీకు నచ్చితే చూడండి, లేకపోతే మానేయండి. అంతేగాని పిచ్చి కామెంట్లు మాత్రం పెట్టకండి. సో నేను ఏం చెప్తున్నానంటే, దయచేసి మీరు ఐరన్ చెయ్యాలనుకుంటే మాత్రం ప్లీజ్ ఎక్కువ హీట్లో పెట్టి చేయకండి. ఐరన్ని చేయడం మానేయండి. కస్టమర్ బ్లౌజుల్ని ఐరన్ చేయకండి. వాళ్ళని అడగండి, ఐరన్ చేయట్లేదు అని చెప్పేసేయండి. మామూలుగా మేము స్టిచ్ చేసి ఓవర్లాక్ చేసి ఇస్తాం మేడం, ఐరన్ అయితే చేయమని చెప్పండి. లేదు మీరు చేసే ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఇలా లో తక్కువలో తక్కువ హీట్లో పెట్టుకొని, లేదంటే రివర్స్లో లైనింగ్ క్లాత్ మీద లేదా పేపర్ పెట్టైనా చేయండి. ఇలాంటి క్లాత్లు వచ్చినప్పుడు, ఇలాంటి ఇలా చీకిపోతే క్లాత్లు, ఇలా ఇలా చీకిపోయే క్లాత్లు ఏమైనా వచ్చాయంటే చెప్పేసేయండి. నే నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను సరే స్టిచ్ చేసేస్తానని, ఎక్స్పీరియన్స్ ఉన్నదాన్నే బోల్తా పడ్డాను. మరి ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్న వాళ్ళు అంటే కష్టమే కదా. అందుకనేసి ముందే చెప్పేసండి, ఇది చీకిపోద్ది మేడం, కుట్టినా సరే ఒక రెండు సార్లు వేసుకుంటేనే వస్తుంది, మీరు ఇంత డబ్బు పెట్టి కుట్టించుకుంటున్నారు, ఏం లాభం అని చెప్పండి. కస్టమర్స్ వింటారు చక్కగా. మనం మంచిగా చెప్తే వాళ్ళు మంచిగానే వింటారు. అది కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది కొంచెం ర్యాష్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళ కోసం కొంచెం జాగ్రత్త పడి ఏదైనా స్టిచ్ చేయాలన్నా చే వాళ్ళతో మాట్లాడాలన్నా కొంచెం మనమే కొంచెం ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని మాట్లాడితే బాగుంటుందనేసి నా ఒపీనియన్ అంతేనండి. ఇది ఈ వీడియో తీయడానికి కారణం కూడా నేను ఈ బ్లౌజ్ ఇలా చూపించడానికి. ఇప్పుడు నేను దీనికోసం సేమ్ క్లాత్ అయితే నాకు దొరకలేదు. ఇది శారీలో క్లాత్ కాబట్టి ఇది నాకు దొరకలేదు. హాఫ్ పట్టు అయితే తీసుకున్నాను, టూ హండ్రెడ్. ఇదిగోండి, సేమ్ అయితే అంత కాదు అని అనిపిస్తుంది, కానీ శారీకి అయితే మ్యాచ్ అయిపోద్ది. ఇది నేను శారీ చూసాను కాబట్టి శారీకి అయితే మ్యాచ్ అయిపోద్ది. సేమ్ అయితే కాదు, కానీ హాఫ్ పట్టు కాబట్టి ఓకే బాగుంటుంది, కాలర్ నెక్ బాగుంటుంది అనేసి నేను ఆవిడకి కూడా మెసేజ్ చేసి పిక్ కూడా పెట్టేశాను. ఓకే అన్నారు.
అంటే కొంతమంది ఇలా మంచి వాళ్ళు కూడా ఉంటారు కస్టమర్స్, చాలా మనల్ని సపోర్ట్ చేసి మనల్ని మన మాటని కొంచెం గౌరవించే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళని కూడా దూరం చేసుకోకండి. కొంచెం ర్యాష్గా ఉన్న కస్టమర్స్ వస్తారు కదా, వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండి ఇలా చేయండి. హ్యాండ్స్ అయితే నేను ఇవే వేయాలనుకుంటున్నాను. ఇది తీసేస్తాను, పైది ఇది అయితే తీసేస్తాను. ఇది ఉంది కదా సిల్వర్ కలర్ది చీర, శారీకి అయితే ఇది అంచుంది, ఇది వేయకపోతే బాగోదు, అంత లుక్ కనిపించదు అనేసి ఇదే వేస్తాను. ఇప్పుడు నేను ఇవన్నీ ఏం చేశానంటే మళ్ళీ నేను మెజర్ చేసుకుని కట్ చేయాలంటే టైం పడుతుంది కదా, ఆవిడకి ఇచ్చేయాలి త్వరగా. అందుకనేసి నేను ఇవన్నీ ఓపెన్ చేసేసి ఇదే మెజర్మెంట్ పెట్టేసి కట్ చేసేద్దామనేసి తీసానమాట. సో ఇదండి వీడియో. ప్లీజ్ మీరు కొంచెం జాగ్రత్తగా ఐరన్ చేయండి, జాగ్రత్తగా కట్ చేసుకోండి, కంగారు పడకండి. వాళ్ళు అడిగిన టైంకి ఒక రెండు రోజులు ఎక్స్ట్రా చెప్పి మీరు అప్పుడు వాళ్ళకి డెలివరీ చేయండి, ఓకేనా? ఏదైనా తప్పు ఉంటే సారీ, అర్థం చేసుకోండి. నేను జెన్యున్గానే మాట్లాడుతున్నాను, నేనేమి అబద్ధం చెప్పట్లేదు. నేను ఏదైనా సూటిగానే మాట్లాడతాను. నాది తప్పు అయితే నా తప్పే అంటాను, నా తప్పు కాకపోతే నా తప్పు కాదు అంటాను. మీరు ఇలాంటి తప్పు చేయకూడదు అనేసి మీకు కొంచెం ఒక సలహా ఇస్తున్నాను అంతే, అంతకుమించి ఏం కాదండి. నాకేదో వ్యూస్ వచ్చేస్తాయి, నేనేదో సంపాదించేసుకుంటానని కాదండి. ఇలాంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకొని జాగ్రత్తగా స్టిచ్ చేసుకొని ఇంట్లో ఉండి సంపాదించుకోండి. దానికోసం ఈ వీడియో చేస్తున్నాను, ఓకేనా? వీడియో నచ్చినట్లయితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.